హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీకి ఏమైంది? రోజు రోజుకి దిగజారుడు కొరియోగ్రఫీ వస్తుంది. ఈ మధ్యన తెగ ట్రోలింగ్ అవుతున్నారు. ఏ సాంగ్ నుంచి ట్రోలింగ్ అవుతున్నారంటే మిస్టర్ బచ్చన్ మూవీ నుంచి సితారా సాంగ్ నుంచి తెగ ట్రోలింగ్ అవుతున్నారు. హీరోయిన్ బ్యాక్ సైడ్ స్టెప్స్తో కొంచెం వరస్ట్ కొరియోగ్రఫీ చేశారు. ఆ తరువాత నటసింహం బాలకృష్ణ గారు హీరోగా డాకు మహారాజులో ఊర్వశి రౌతెలను ప్యాంట్ దగ్గర చేపెట్టి స్టెప్స్ వేయించారు. ఆ తరువాత శేఖర్ మాస్టర్ని తెగ ట్రోల్ చేశారు. హీరో గారి వయసు ఏంటి, అతనితో నువ్వు వేయించే స్టెప్స్ ఏంటి అని పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ రాబిన్ హుడ్ సినిమా నుంచి సర్ప్రైజ్ సాంగ్ అనేది వచ్చింది. కేతికా శర్మతో ఐటమ్ సాంగ్ చేయించారు. ఆ మల్లె పువ్వులు, ఆ వరస్ట్ స్టెప్స్తో రోజు రోజుకి శేఖర్ మాస్టర్ దిగజారిపోతున్నారు. అప్పుడు శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ అంటే మామూలుగా ఉండేది కాదు. హీరోస్ మరలా మరలా రిపీట్గా చేసేవారు. ఎందుకంటే వాళ్ళ కంఫర్ట్ తగ్గట్టు డ్యాన్స్ చేయించారు. దాదాపుగా నెంబర్ 1 స్థానంకి వెళ్ళినప్పుడు ఢీ షో జడ్జిగా వ్యవహరించారు. ఆ షోలో అతను ఉన్నప్పుడు డాన్సర్లు వాళ్ళు వేసే డాన్స్ కంటే శేఖర్ మాస్టర్ ఇచ్చే స్పీచ్కి నాలాంటి వాళ్ళు చాలా మంది ఎదురు చూసేవారు. బహుశా ఢీ షోలో జడ్జిగా వ్యవహరించి వ్యవహరించి తరువాత కాలంలో చూసుకుంటే శేఖర్ మాస్టర్ ఐటమ్ సాంగ్స్ని అన్ని గమనిస్తే ఢీ షోలో డ్యాన్స్ అటు తిప్పి ఇటు తిప్పి చేయించారనిపిస్తుంది. ఇప్పుడు ఇంత వల్గర్గా స్టెప్స్ వేయిస్తున్నారంటే నాకు ఒక విషయం అర్థమైంది. ఇలా చేస్తే సాంగ్స్ రీల్స్ మరియు షార్ట్స్ వైరల్ అవుతాయని, సినిమాకి వన్ టైప్ ఆఫ్ క్రేజ్ వస్తుందని చేయిస్తున్నారు. కానీ టాలీవుడ్ విలువలు పోతున్నాయి. ఒకప్పుడు టాలీవుడ్కి కొరియోగ్రాఫర్ పెద్దగా ఎవరు సక్సెస్ కాలేదు. 20s లో గమనిస్తే తమిళ కొరియోగ్రాఫర్స్ ప్రభుదేవ మరియు లారెన్స్ మాస్టర్ హవా కొనసాగింది. తరువాత తెలుగు నుంచి ప్రేమ్ రక్షిత్ మాస్టర్ మెరుపులా వచ్చారు. లాంగ్ రన్ అయితే ఆ క్రేజ్ ని పొందలేదు. ఆ తరువాత కాలంలో శేఖర్ మాస్టర్, జానీ మాస్టర్ వచ్చారు. ఒక కొరియోగ్రాఫర్ కూడా ఇంత క్రేజ్ ఉంటుందా అనేలా చేశారు. వీళ్ళిద్దరిలో ముందుగా పాన్ ఇండియా కొరియోగ్రాఫర్ గా జానీ మాస్టర్ సక్సెస్ అయ్యారు. టాలీవుడ్ వైపు అందరూ చూసేలా చేశారు. తరువాత పర్సనల్ లైఫ్ లో ఎలా జరిగిందో ఆ విషయం పక్కన పెడితే శేఖర్ మాస్టర్ జానీ మాస్టర్లా ఎదుగుతాడని అందరూ భావించారు. కానీ ఏమైందో తెలియదు, కొరియోగ్రాఫ్ విధానం మారిపోయింది. ఈ మధ్య కాలంలో గమనిస్తే అతను కొరియోగ్రాఫ్ చేసిన సాంగ్స్ లో హీరోయిన్స్ ముఖ కదలికలో.
యువతని రెచ్చగొట్టే విధంగా ఎక్స్ప్రెషన్స్ ఎక్కువగా కనబడుతున్నాయి. ఇలా వల్గర్ గా కాకుండా మళ్ళీ పాత రోజులలాగా అట్లా డాన్స్ అదిరిపోయేలా స్టెప్స్ వేయిస్తారని, వల్గారిటీ స్టెప్స్ లేకుండా కంబాక్ ఇస్తారని కోరుతున్నాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.